రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారవ తేదీ గురువారం రోజున వి కోటా మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర నూట ముప్పై ఐదు రూపాయలు దోసకాయలు బస్తా వెయ్యి రూపాయలు చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర డెబ్బై మూడు రూపాయలు కోసు బస్తా నాలుగు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ముప్పై రూపాయలు మొక్కజొన్న కిలో కనిష్ట ధర పద్దెనిమిది రూపాయలు గరిష్ట ధర ఇరవై ఎనిమిది రూపాయలు బంగాళాదుంప బస్తా వెయ్యి రూపాయలు అలసందకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర అరవై రూపాయలు వేరుశెనక్కాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు గరిష్ట ధర యాభై రెండు రూపాయలు అనపకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర యాభై ఎనిమిది రూపాయలు బీరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు గరిష్ట ధర ముప్పై రెండు రూపాయలు మరిన్ని వివరాలకు జనబేరి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ஒன்ற வயது வர வேறு ஒன்னு வயது வர வேறு ஐந்து ஐந்தாய்வரே 525 525 525 525 525 525 46 46 46 525 30 525